సంక్రాంతి పండగ సమీపిస్తున్న వేళ నగర ప్రజలకు పోలీసుల విజ్ఞప్తి. సంక్రాంతి పండగ పురస్కరించుకొని మీ సొంత ప్రాంతానికి ప్రయాణమై వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో విలువైన ఆభరణాలను జాగ్రత్తగా భద్రపరచుకోండి. అవసరమైతే లాకర్స్లో ఉంచడం ఉత్తమం. ముఖ్యమైన పత్రాలను సెల్ ఫోన్లో కానీ, మెయిల్ ఐడిలో కానీ కాపీ చేసి ఉంచండి. ఇంటికి తాళం వేసే క్రమంలో జాగ్రత్తలు వహించండి. స్మార్ట్ లాక్స్ వినియోగించడం వల్ల ఇంట్లోకి దొంగలు రావడానికి ఆస్కారం ఉండదు. సీసీ కెమెరాలు ఉపయోగించుకోవడం కూడా మీ ఇంట్లో దొంగతనం జరగకుండా దోహదపడతాయి. ప్రయాణమై వెళ్తున్నప్పుడు మీ ఒంటిపై ఉన్న ఆభరణాలు స్నాచింగ్ల ద్వారా అపహరణ జరగకుండా జాగ్రత్తలు వహించండి. ప్రయాణమై ఊరు వెళ్తున్నప్పుడు మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి సమాచారం అందించడం మంచిది. భద్రతా రక్షణ కల్పించడంలో పోలీస్ శాఖ సేవలు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాయి. అయినప్పటికీ ప్రజలు వ్యక్తిగత బాధ్యత వహించడం చాలా.
ఫెస్టివల్ను సెలబ్రేట్ చేసుకోవడానికి నగరంలో ఉన్నటువంటి ప్రజలు చాలామంది గ్రామీణ ప్రాంతాలకు వెళుతూ ఉన్నారు. ఈ సందర్భంగా పోలీసు వారి విజ్ఞప్తి, ప్రజలు తాము ఇళ్లలో లేము అనే సంకేతాలు ఇచ్చే విధంగా ఉండకూడదు. ఇళ్లలో ఉన్నట్టుగానే లైటింగ్ విషయంలో కావచ్చు, గేట్ లైటింగ్ విషయంలో కావచ్చు, అదేవిధంగా తాళాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బయట కనపడేటువంటి విధంగా తాళాలు ఎట్టి పరిస్థితుల్లో కనపడవద్దు, దొంగలకు అదే సోర్స్. సో తాళాలను కర్టన్తో కానీ దేనితోనైనా కవర్ చేయాలి. అదేవిధంగా వీలైనంత వరకు CC camera security, CC cameras install చేసుకోవడం చాలా ఉత్తమము. అదేవిధంగా అలారం సిస్టమ్ కూడా చాలా మంచిది. అదేవిధంగా మెయిన్ డోర్కు, ఎస్పెషల్లీ డోర్స్కి ఏంటంటే ఓల్డెన్ టైప్ లాక్స్ కాకుండా స్మార్ట్ లాక్స్ పెట్టుకుంటే చాలా మంచిది. స్మార్ట్ లాక్తోని ఇప్పటి వరకు అఫెన్స్ అయినట్టుగా ఎక్కడ కూడా మన వరంగల్ నగరంలో దాఖలా లేదు. అవి చాలా హైలీ సెక్యూర్డ్. అది అంటే అది బ్రేక్ చేయడం కూడా చాలా కష్టం. దాని తర్వాత ఇన్సైడ్ మీ ఇంట్లో ఉన్నటువంటి జ్యువెలరీస్, గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు, ఆర్నమెంట్స్, క్యాష్ కావచ్చు, విలువైనటువంటి డాక్యుమెంట్స్ కావచ్చు, ఈ విషయంలో వీలైనంత వరకు మీరు బ్యాంక్ లాకర్లలో పెట్టుకునే విధంగా ప్రయత్నం చేయండి. ఇన్ కేస్ అది సాధ్యం కానప్పుడు మీ ఇంట్లోనే ఎక్కడైతే దొంగలకు కనిపెట్టలేనటువంటి ప్లేస్, ఆ ప్లేస్లో మీరు వాటిని దాచిపెట్టడము ఉత్తమం. అదేవిధంగా పాల ప్యాకెట్స్ కావచ్చు, పేపర్స్ కావచ్చు, అవన్నీ కూడా రోజుల తరబడి ఆడ పడేసుకోవడంతో ఇంట్లో ఎవరు లేరు అనేటువంటి సంకేతాలు ఇచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి పేపర్ బాయ్స్ కావచ్చు, పాల బాయ్స్కి వాళ్ళకు ముందే చెప్పి పెట్టాలి. దాని తర్వాత ఏదైనా మీ పరిసరాలలో ఏదైనా మార్పు వచ్చినట్టయితే నైబర్స్కు మీకు ఇంటిమేషన్ ఇచ్చే విధంగా మీరు నైబర్స్తోని ఒక మంచి రిలేషన్ మెయింటైన్ చేయడం చాలా అదేవిధంగా మీ యొక్క ఆర్నమెంట్స్ కావచ్చు, మీ యొక్క డాక్యుమెంట్స్ కావచ్చు, వాల్యుబుల్ సంబంధించినట్టు ఒక ఫోటోగ్రాఫ్స్ తీసుకొని పెట్టుకోవడం చాలా మంచిది. ఇన్ కేస్ అన్ఫార్చునేట్లీ ఎప్పుడైనా దొంగతనం అయినా కూడా మన క్లెయిమింగ్ విషయంలో ఎట్లాంటి ప్రాబ్లం కాకుండా ఉండడానికి ఒక ఎవిడెన్స్ అనేటువంటిది అవసరం కాబట్టి అదొకటి తీసుకొని పెట్టుకోవడం చాలా మంచిది. దాని తర్వాత మీరు ఇంటి నుంచి వెళ్ళే క్రమంలో చైన్ స్నాచింగ్స్ కూడా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే బస్ స్టేషన్, రైల్వే స్టేషన్ లో ఎక్కువ రద్దీ ఉంటుంది కాబట్టి ఆ రద్దీలో మరి మెడలో నుంచి చైన్ లాక్కొని పోవడం కావచ్చు, బ్యాగులలో కనుక ఆర్నమెంట్ తీసుకొని పోతుంటే బ్యాగ్ కూడా థెఫ్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడము చాలా మంచిది. అదేవిధంగా మీరు మీ ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ దిగేటువంటి ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, వాటిని సోషల్ మీడియాలో మీరు షేర్ చేయకండి. అది కూడా ఒక సోర్స్, అంటే కొంతమంది నేరస్తులకు వీళ్ళు ఇంటి దగ్గర లేరు అనేటువంటి సంకేతం ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి ఈ సోషల్ మీడియాలో అట్లాంటి ఫొటోస్, వీడియోస్ దయచేసి మీరు షేర్ చేయకండి. సో పోలీస్ తరఫున మేము అన్ని ఎఫర్ట్ చేస్తున్నాం. మా సిపి గారు ఆల్రెడీ మాకు ఆదేశాలు ఇచ్చారు. మా పెట్రోలింగ్ మేము ఇంటెన్సిఫై చేస్తున్నాము. Blue coat, patrol vehicle, interceptor అన్నింటినీ కూడా మేము చాలా యాక్టివ్గా ఇంటెన్సిఫై చేసి ఆ అఫెన్స్లు కాకుండా మా సైడ్ నుంచి అన్ని ప్రయత్నాలు మేము చేస్తున్నాము. Thank you.